అనగనగా రాజాపురం అనే ఒక అందమైన పల్లెటూరులో రామయ్య, పుష్పలత అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉంటారు. వీళ్ళకి రాజు అనే ఒక కొడుకుంటాడు. రామయ్యకి మొక్కలను తోటలను పెంచడం అంటే చాలా ఇష్టం. అందుకే రామయ్య తోటల్ని చాలా ఇష్టంగా పెంచుతాడు. కానీ రాజుకి మతిమరుపు ఎక్కువగా ఉండేది. పుష్పలతను పిలిచి రామయ్య ఇలా అడుగుతాడు.
పుష్ప, నీ కొడుకెక్కడా? నేను తోటకెళ్ళి పువ్వుల్ని పళ్ళని కోసుకుదామని చెప్పాను. వీడి తింగరి మతిమరుపుకి మర్చిపోయి ఎక్కడో ఒక దగ్గరుండిపోయి ఉంటాడు.
అలా ఎందుకంటారండి? మన కొడుకుని మనమే మతిమరుపు అంటే ఎట్లాగా? ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా అలాగే పిలుస్తారు. మన కొడుకుని తక్కువ చేసి చులకన చేసి అందరి ముందు అలా మాట్లాడకండి. అలా మాట్లాడడం వలన అందరూ చులకనగా చూస్తారు మన కొడుకుని.
ఆ లేకపోతే వాడికి కొంచెం కూడా మతిమరుపు లేదు. మరి ఒక పని చెప్తే మరోటి చేస్తాడు. నేనంటమేంటి, ఊళ్ళో ఉన్న ప్రజలందరికీ ఎప్పుడూ తెలుసు కదా. నువ్విట్టాగే వెనకేసుకొస్తూ ఉండువాణ్ణి. వాడికి ఇంకా మతిమరుపు ఎక్కువయ్యేలా చేస్తున్నావు.
నేననేది మీకు అర్థం కావట్లేదండి. మనం వాడు కొంచెం ధైర్యంగా నిలబడాలి. అప్పుడు వాళ్ళలో కొంచెం కొంచెం మతిమరుపు తగ్గి తెలివితేటలు వస్తాయి. కానీ మనమే వాడిని తక్కువ చేసి మాట్లాడితే వాడు ఎప్పటికీ మారడు, అలానే ఉంటాడు
ఆ సర్లే, వాడింకా పువ్వుల్ని కోసుకుని ఇంటికి రాలేదు. ఇంట్లో పూజ చేయడానికి సరిపడే పువ్వుల్లేవు. నేను వాడికి ఎదురుగా వెళ్ళి తీసుకొస్తాను. ఈలోపు నువ్వు పూజకి ప్రసాదాన్ని తయారు చేయి
అని చెప్పి రాజుకి ఎదురుగా వెళ్తాడు. రాజు తోటకి వెళ్తూ ఉంటాడు. నాన్న చెప్పిన పువ్వులని కాయలని మర్చిపోయి తన స్నేహితుడైన వాసు మధ్యలో కలుస్తాడు. వాసుతో రాజు మాట్లాడుకుంటూ వాళ్ళ నాన్నగారు చెప్పిన విషయాలన్నీ మర్చిపోయి అక్కడే చాలా సమయం ఉంటాడు. రాజు వాసు ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ వస్తారు. ఈలోపు ఎదురుగా కొంచెం దూరంలో వాళ్ళ నాన్నగారు రాజుకి కనిపిస్తాడు. రాజు వాళ్ళ నాన్నగారిని చూడగానే ఇలా అంటాడు.
వాసు, మా నాన్నగారి తోటకెళ్ళి పువ్వుల్ని పళ్ళని కోసుకుతామని చెప్పారా? నేను మర్చిపోయాను. ఇప్పుడెలా? నాన్నగారు ఎదురుగా వస్తున్నారు. నేను పువ్వుల్ని పళ్ళని తీసుకురాలేదని నాపై కోప్పడతారు. ఏంటి రాజు, నీకు చాలా మతిమరుపు కదా. ఈ విషయం ఇప్పుడెందుకు గుర్తొచ్చింది? వాసు, నాకు మతిమరుపు అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఎవరైనా ఏదైనా ఒక పని చెప్పినప్పుడు ఆ మనిషిని చూడగానే వాళ్ళు చెప్పే మాట నాకు వెంటనే గుర్తొస్తుంది. అది భగవంతుడు నాకు ఇచ్చిన వరం.
రామయ్య రాజుని చూసి పిలుస్తాడు.
అరే రాజు, నీకు చెప్పిన పని చేశావా? మర్చిపోయావా? చేతిలో ఏమీ లేవంటే మర్చిపోయావన్నమాట. అరే వాసు, ఇంత మతిమరుపున్న వీడితో నీకు స్నేహమేంట్రా? వీడితో ఎలా స్నేహం చేస్తున్నావురా నువ్వు? ఏంటి బాబాయ్ మీరంటుంది? రాజు చాలా మంచోడు, చాలా తెలివైనవాడు. అందుకే నేను రాజుతో స్నేహం చేస్తున్నాను. కానీ రాజులో ఒకటే లోపం, అదేంటంటే మతిమరుపు. ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం ఉంటుంది బాబాయ్. ఆ లోపాన్ని చూసి మనం హేళన చేసి చులకనగా చూడకూడదు. పోనీలే వాసు, నువ్వన్న వీణ్ణి మార్చేలా చూడు. వీడికి కొన్ని తెలివితేటల్ని జ్ఞానోపదేశం చెయ్యి. నేనెప్పటినుంచో నా మనసులో ఒకటి అనుకుంటున్నాను. ఉన్న తోటని కాస్త విదేశీ పళ్ళ మొక్కల్ని తెచ్చి అక్కడ నాటి పెద్ద తోటగా చేసి ఇంకా అభివృద్ధి చేయాలనుకుంటున్నాను. వాటికి తోటమాలిగా మా రాజునే ఉంచాలని మనసులో ఉంది. కానీ ఈడు మతిమరుపుతో ఏం చేస్తాడో తెలియక అతలాకుతలం అవుతున్నాను.
వీణ్ణి ఎలాగైనా నువ్వే మార్చాలి
అని చెప్పి అక్కడ్నుంచి రామయ్య పళ్ళని పువ్వులని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. అక్కడ్నుంచి వాసురాజు ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఇంటికొస్తారు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. తర్వాత రామయ్య విదేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని విదేశీ మొక్కలను తీసుకుని ఇంటికొస్తాడు. అలా తీసుకొచ్చిన పండ్ల మొక్కలని తన భార్య అయిన పుష్పలతని తన కొడుక్కి చూపించి ఇలా అంటాడు
ప్రపంచంలో ఉన్న మొక్కలన్నింటినీ నేను తీసుకొచ్చాను. వీటిని శుభ్రంగా తోటల్లో బాగా నాటాలి. వీటికి కాపలాగా అక్కడే చిన్న గుడిసె వేసుకుని మన రాజుని తోటమాలిగా ఉంచాలని నేను అనుకుంటున్నాను
అని తన భార్యతో అంటాడు. కొడుకునుంచండి, తోటను బాగా చూసుకొని మంచి అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. అప్పుడు నా కొడుకు ఎంత తెలివైనవాడో తెలుస్తుందండి. ఈ విషయాన్ని పుష్పలత రాజుతో చెప్తుంది. అది విన్న రాజు ఇలా అంటాడు
నేను తోటమాలిగా తోటలో గుడిసె వేసుకుని కాపలాగా ఉంటానమ్మా. మన పని మనం చేసుకోవటంలో తప్పేం లేదు కదా. తోటని బాగా అభివృద్ధి చేసేలా చేస్తాను
అని అంటాడు. ఇలా మొక్కలన్నిటినీ తీసుకుని రామయ్య, పుష్పలత, రాజు ముగ్గురు కలిసి వెళ్లి తోటని చాలా శుభ్రంగా చేసి పండ్ల మొక్కలన్నిటినీ చక్కగా నాటుతారు. మొక్కలైతే బాగానే నాటుతారు, కానీ మొక్కలకి నీరు అందించడానికి అక్కడ నీరుండే అవకాశం లేదు. కనుక రాజు రెండు మూడు రోజులు చాలా కష్టపడి ఒక చిన్న బావిని తవ్వుతాడు. వాటిలో నీరు ఎక్కువగానే పుడుతుంది. ఆ నీటిని తీసి మొక్కలన్నిటికీ పోసేవాడు. మొక్కలు కొంచెం పెద్దయ్యాక ఆ తోటలో రాజు చిన్న గుడిసె వేసుకుని అక్కడే ఉంటున్నాడు. రాజు తోటని చాలా శుభ్రంగా చాలా అందంగా తయారు చేస్తాడు. మొక్కలు రోజురోజుకి చాలా బాగా ఎదుగుతూ ఉంటాయి. రామయ్య కొద్ది రోజులు పోయాక తోటకి వెళ్తాడు. రామయ్యకి మొక్కలున్న ఆ తోటలో ప్రశాంతంగా తిరిగి కాలం గడపాలంటే చాలా ఇష్టం. అలా కాసేపు తిరగడానికి తోటలోకొస్తాడు. రామయ్య ఆ తోటని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. తన కొడుకు మతిమరుపువాడైనా తెలివితేటలతో ఎంత చక్కగా ఉంచాడు అని అనుకుంటాడు. రామయ్య కళ్ళకి ఆ తోటంతా అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. రామయ్య తోటలోపలికి వెళుతూ ఉంటాడు. రాజుని పిలుస్తాడు.
ఏం నాన్నగారు, ఈ సమయంలో ఇప్పుడెందుకొచ్చారు? నేను తోటని బాగా కాపలా కాస్తున్నాను. మీరేం భయపడాల్సినంత అవసరం లేదు. ఎందుకొచ్చారు? మామూలుగా వచ్చానులేరా. తోటలో గడపడం అంటే, ఈ తోటలో తిరగడం అంటే నాకు ఇష్టం అన్న విషయం తెలుసుగా. అందుకే కాసేపు అలా కాలక్షేపం చేసి వెళ్ళిపోతానులే.
రాజు రామయ్య ఇద్దరూ కలిసి తోటంతా తిరిగి తోట గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రాజుతో రామయ్య ఇలా అంటాడు.
ఒరే రాజు, తోటని జాగ్రత్తగా చూసుకో. మంచి పూతొచ్చే సమయం కాబట్టి వాటికి నీళ్లు సక్రమంగా సమయానికి అందిస్తూ ఉండాలి. గుడిసెలో నువ్వు ఒక్కడివే ఉంటావు కాబట్టి రాత్రి సమయాల్లో జాగ్రత్తగా ఉండు, బయటికి రావద్దు. నేను ఈ తోటకి నిన్ను కాపలాగా ఎందుకుంచానంటే నీకు కొన్ని తెలివితేటలు వస్తాయని ఉంచానురా. కానీ పని మనుషులు లేకో డబ్బు లేకో నిన్నుంచలా.
అని కొన్ని జాగ్రత్తలు రాజుతో చెప్తాడు.
అలాగే నాన్న, నేను తోటని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మీరింటికి వెళ్ళిపోండి.
తర్వాత అక్కడి నుండి రామయ్య ఇంటికి తిరిగొచ్చేస్తాడు. ఇలా కొద్ది రోజులు గడిచాక తోటలో ఉండే మొక్కలన్నీ పూత బాగా వచ్చి మంచి కాయలు దిగుతూ ఉంటాయి. రాజు సమయానికి మొక్కలన్నిటికీ నీళ్లందిస్తూ మొక్కల మధ్య చేరిన కలుపు మొక్కలు తొలగిస్తూ తోటని చాలా శుభ్రంగా చాలా అందంగా తయారు చేస్తాడు. అదే ఊరికి చెందిన దేవా అనే వ్యక్తి చాలా దురుద్దేశం కలవాడు. వీడెక్కువగా దొంగతనాలు అవి చేస్తూ ఉండేవాడు. కాని అందరి ముందు చాలా మంచివాడిలా, చాలా తెలివైన వాడిలా నటిస్తూ ప్రజలను నమ్మిస్తూ ఉంటాడు. ఊర్లో ఎక్కువగా దొంగతనాలు చేసేవాడు. కాని ఎవరికంటా పడకుండా ప్రజలు నమ్మిస్తూ ప్రజల మధ్య తిరుగుతూ ఉండే. ఒకరోజు దేవా తోటల వైపు తిరుగుతూ ఉంటాడు. అలా తోటవైపు వెళ్తూ ఉండగా రామయ్య తోట చాలా అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ తోటలోకి వెళ్ళి చూస్తే ఆ విదేశీ పండ్లని, ఆ మొక్కలను చూస్తే దేవాకి మనసొప్పుకోదు. ఆ పండ్లని దొంగతనం చేసి అమ్ముకోవాలి అనుకుంటాడు. కాని అక్కడ రాజును చూసి ఏమీ చేయలేక రాజు దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
ఏంటి రాజు, నీ తోట ఇంత అందంగా ఇంత అద్భుతంగా ఎలా తయారు చేశావు? అందరూ నిన్ను మతిమరుపు అంటారు, కానీ నువ్వు చాలా తెలివైన వాడివి
అని పొగుడుతూ ఉంటాడు. రాజుకి దేవా గురించి బాగా తెలుసు. కాని ఏమీ అనలేక ఇలా అంటాడు.
ఏంటి దేవా ఇలా వచ్చావు? ఈ తోటలో నీకేం పని? ఎందుకు నువ్వు తోటల వెంట తిరుగుతున్నావు? ఇక్కడి నుంచి వెళ్ళిపో. మా నాన్నగారికి తోటకి ఎవరిని రానివ్వద్దని చెప్పారు. నువ్వు వచ్చావని తెలిస్తే మా నాన్నగారికి ఇంకా కోపం వస్తుంది. వెళ్ళిపో
అని గట్టిగా హెచ్చరిస్తాడు. దేవా తన మనసులో ఏదో ఒక విధంగా రాజు లేని సమయంలో వచ్చి ఆ పండ్లన్నీ కోసి అమ్ముకుంటానని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు రామయ్య మళ్లీ తోటని చూద్దామని వస్తాడు. తోటకొచ్చిన రామయ్య పండ్లను చూసి చాలా ఆనందంతో సంతోషంతో పొంగిపోతాడు. రాజుని పిలిచి, రాజు పద, మన తోటంతా చూసొద్దాము, ఆ పండ్లను చూస్తే నా కడుపు నిండిపోతుంది అని ఇద్దరు కలిసి తోట మొత్తం చూడ్డానికి తోట లోపలికి వెళ్తారు. రామయ్య అలా వెళ్తూ ఉండగా రామయ్యకి తేలు కరుస్తుంది. రామయ్య బాధతో అక్కడికక్కడే విలువెల్లాడి కొట్టుకుంటూ ఉంటాడు. రాజు రామయ్యని పట్టుకొని గట్టిగా అరుస్తాడు. కాని అక్కడికి ఎవరూ ఉండరు. రాజు రామయ్యని తీసుకుని ఆసుపత్రికి వెళ్తాడు. ఆసుపత్రికి వెళ్ళిన డాక్టర్కి చూపించి వైద్యం చేపిస్తాడు. డాక్టర్ వైద్యం రామయ్యకి చేస్తూ ఉంటాడు. వైద్యం చేసిన తర్వాత డాక్టర్ గారు రాజు దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
సరైన సమయానికి తీసుకువచ్చారు. అంత పెద్ద విష జంతువేమీ కుట్టలేదు కాబట్టి ప్రాణానికి భయపడాల్సిన పనేమీ లేదు. ప్రాణభయమేమైతే లేదు.
ఈ హడావిడిలో రాజు తోటని గురించి మర్చిపోతాడు. ఇక రాజు లేని సమయం ఇప్పుడే అనుకుని దేవా తోటలోపలికి వెళ్ళి ఆ పండ్లని కోసుకొని ఆ పళ్ళని పట్టుకుని వెళ్ళి అమ్ముకుంటాడు. రాజు వాళ్ళ నాన్నగారిని తీసుకుని ఇంటికి వెళ్తాడు. అప్పుడు ఊర్లో ఎవరికో ఒక వ్యక్తి పండ్లు అమ్ముకుంటూ వస్తాడు. ఆ పండ్లను చూసి రాజుకి తోట గుర్తొస్తుంది. వెంటనే ఇంటి నుంచి రాజు తోటకి వెళ్ళిపోతాడు. రాజు తోటలోకి వెళ్ళి చూడగానే తోటలో ఉండే పళ్ళు మొత్తం కనిపించవు. రాజు చాలా బాధతో కుమిలిపోతూ ఉంటాడు. ఈ పని ఎవరు చేశారని ఎలాగైనా కనిపెట్టాలని ఒక ఆలోచనతో ఉంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత తోటలో చెట్లకి తీయగా మిగిలిన కాయలన్నీ పండ్లవుతాయి. మళ్లీ దేవా రాజు లేడనుకుని తోటకొస్తాడు. దేవాని చూసిన రాజు చెట్టు వెనకాల దాక్కొని చూస్తూ ఉంటాడు. తోటలోకి దేవా వచ్చి మూట పట్టుకొనొచ్చి పండ్లని కోస్తాడు. అవి బుట్టలో వేసే సమయానికి రాజొచ్చి దేవాని పట్టుకుంటాడు.
నువ్వు ఎప్పటినుంచి చేస్తున్నావు పని దేవా? ఊళ్ళో దొంగతనాలని నువ్వే చేస్తున్నావు అనమాట. పద, నీ పని చెప్తాను
అని దేవాన్ని పట్టుకుని ఊర్లో రచ్చబండ దగ్గరికి తీసుకుని వెళ్తాడు రాజు. దేవా చేసిన దొంగతనాన్ని రాజు అందరి ముందు చెప్తాడు. దేవాని పెద్ద మనుషుల కర్రతో రెండు దెబ్బలు కొట్టగానే దేవా నిజం మొత్తం ఒప్పుకుంటాడు. ఎవరి దగ్గరైతే దొంగతనం చేశాడో వాళ్ళందరికీ రెట్టింపు డబ్బుని తిరిగి ఇచ్చేస్తాడు. మతిమరుపు రాజు తెలివితేటలను చూసి అందరూ మెచ్చుకుంటారు. అప్పటినుంచి ఆ ఊర్లో ఎవ్వరు కూడా రాజుని మతిమరుపు రాజు అని పిలిచేవారు కాదు. ఈ కథలో నీతేంటంటే, ఎంత లోపమున్నా ఏదో సమయంలో ఆ లోపమే ఆ మనిషికి మంచి దారిని చూపిస్తుంది. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోపం చూపిస్తూ ఉంటాడు. ఆ లోపాన్ని అణిచి వారిలో ఉన్న ప్రతిభని బయటికి తెలియపరచాలి. అప్పుడు ఆ లోకమే అందరి ముందు మనల్ని నిలబెడుతూ ఉంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. లక్ష్మీపురం అనే గ్రామంలో రాఘవరావు మరియు సుభద్ర అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళిద్దరూ బాగా జాగ్రత్తపరులు. ఏ పనివాడు వచ్చినా పది రోజుల కన్నా ఎక్కువ పనిచేసేవాడు కాదు. ఊరంతా వీళ్ళు చాలా లోబివాళ్లనే పేరు మారుమోగిపోతూ ఉండేది. చీటికి మాటికి పొరుగింటి వాళ్లతో ఎదురింటి వాళ్లతో గొడవ పడుతూ ఉండేవాళ్లు. చుట్టుపక్కల ఉన్నవాళ్ల వల్ల వచ్చే పనివాళ్లని పని చేయకుండా మానేసేటట్టుగా చేయిస్తున్నారని అనుకుంటూ ఉండేవాళ్లు. ఒకరోజు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ,
ఏంటో పనివాడెవ్వడూ కుదరటం లేదు. నేను పట్నం వెళ్తే కొట్లో కూర్చోడానికి, ఒకవేళ నేను కొట్లో కూర్చునుంటే తనని పట్నం పంపించి సరుకులు తెప్పించడానికైనా ఎవరో ఒకరు ఉండాలిగా.
నువ్వు ఎప్పుడూ చేతులు నొక్కుకొని కొట్లో కూర్చొనుంటావు. నువ్వు పనివాడితో సహా కష్టపడితేనే కదా నువ్వు పనివాడితో సహా కష్టపడితేనే కదా పనివాళ్ళెవరైనా ఉంటారు. మొత్తం భారమంతా తీసుకెళ్లి వాడిపైన వేసేస్తావు.
సర్లే, బాగా చెప్పొచ్చు. ఎంతసేపు నన్ను అనేటప్పటికే నీ సమయం గడిచిపోతా ఉంటది. ఎంతకీ వంట ఏం చేస్తున్నావు? పనివాడికి వండి పెట్టినట్టు నాకు పెట్టమాకు.
లేదులేండి, అలా ఎందుకు చేస్తాను, చిక్కుడుగా వండుతున్నాను.
ఎప్పుడు కాయగూరలు కొనాలి, ఇంటి సరుకులు తేవాలని చెప్పి డబ్బులు తీసుకుంటా ఉంటా. ఒక్కరోజైనా ఇంత నాటుకోడు వండుతానని చెప్పి ఎప్పుడైనా అన్నావా?
మీరిచ్చిన డబ్బులకి చిక్కుడుకాయలే వస్తాయి, నాటుకోడి రాదండి.
సరే, ముందు పనివాణ్ణి చూడు, నీకు నాటుకోడు అనడానికి డబ్బులిస్తాన్లే.
సరే, ముందు ఊర్లో దండోరా వేయించండి. ఇలాగా ఒక పనివాడు కావాలి, వాడికి మూడు పూట్ల విస్తర్ నిండుగా భోజనం పెడతాము మరియు ఆరు వందల రూపాయల వరకు జీతం ఇస్తాను అని.
దండోర వేయిస్తే వస్తారంటావా?
ఏమో వేయిద్దామండి, అలాగైనా వస్తారేమో. ఇక పక్క ఊర్లో రామయ్య అనే ఒక అతను తన పొలం అమ్మిన డబ్బులు దొంగలించి పడ్డంతో ఏం చేయాలో తెలియక తను ఎక్కడైనా పనిచేసి డబ్బులు తెచ్చి తన భార్య బిడ్డలకిస్తే వాళ్ళకి భోజనానికి ఇబ్బంది ఉండదు అని అనుకుంటూ పని వెతుక్కోడానికి బయలుదేరతాడు. తను చాలా మంచివాడు, అలాగే తెలివైనవాడు కూడా. ఊర్లో అలా నడుస్తూ ఉండగా దండోరా విని రాఘవరావు దగ్గరికి చేరుకుంటాడు.
హై గురు, దండోర విని నేను మీ ఇంటికి వచ్చానయ్యా. రా, లోపలికి రా. ఆయన కూర్చొని మాట్లాడుకుందాం రా. చెప్పండయ్యా, నా పేరు రామయ్య. చూడు రామయ్య, నేను పని విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటాను. మూడు పూట్ల విస్తరి నిండుగా భోజనం పెడతాను. నెలకి ఆరు వందల రూపాయలు ఇస్తాను. రామయ్య, ఒకవేళ నువ్వు పదిహేను రోజులు పది రోజులు పనిచేసి మానేస్తే మాత్రం నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను. అలాగే పదిహేను రోజులు పనిచేశాను కదా, సగం జీతం ఇవ్వండి అంటే కుదరదు. ఈ ఒప్పందానికి సరే అంటే నువ్వు పనిలో చేరొచ్చు. అయ్యా, మీరు మూడు పూట్ల భోజనం పెడతానంటే నాకు ఇంకేం కావాలయ్యా? మీరిచ్చే జీతం డబ్బులు నా ఇంటికి పంపిస్తాను, వాళ్ళు అక్కడ డబ్బులతో బతుకుతారు. సరేనండి అయ్యా, నేను పని చేస్తాను.
ఇక రాఘవయ్య పొద్దునుంచి బస్తాలు మోయించి అలాగే వాళ్ల దుకాణానికి కావలసిన సరుకులన్నీ తెప్పించి అన్ని పనులు చేయిస్తాడు. ఆకలి వేస్తుందని ఇంట్లోకి వెళ్ళి కూర్చోగానే సుభద్ర బయటకొచ్చి ఒక విస్తరాకు వేస్తుంది.
నమస్కారం అమ్మా, నా పేరు రామయ్య, ఈరోజు పనిలో చేరాను.
ఆ మీ యజమాని చెప్పారు, దాంతోపాటు షరతులు కూడా చెప్పారు రామయ్య. మూడు పూటలా విస్తరి నిండుగా భోజనం మరియు ఆరు వందల రూపాయల జీతం. అలా మాట్లాడుతూ ఒక విస్తరి తెచ్చి తన ముందు వేసి విస్తరి నిండుగా అన్నం పైనుంచి ఇలా ఇలా విస్తరి మొత్తం వేస్తుంది. విస్తరి మీద వేసిన అన్నమంతా దగ్గరికి చేరిస్తే ఒక్క ముద్దగా మారుతుంది. వేసిన అన్నం చూసి రామయ్య ఆశ్చర్యపోయి,
ఏంటమ్మా ఇంత కొంచెం అన్నం పెట్టారు?
మీకు షరతు గుర్తుందా లేదా? చెప్పారు కదా విస్తరి నిండుగా అన్నమని. ఇప్పుడు నేను ఆకు మొత్తం మీకు అన్నం పెట్టాను, మీరన్నమంతా ఒక దగ్గరికి వేశారు, దానికి నేనేం చేస్తాను?
అమ్మా, నేను కూలి పని చేసేవాణ్ణి, మీరు ఇంత కొంచెం అన్నం పెడితే నాకెట్టాగమ్మా? మళ్ళీ నేను లేచి పని చేయాలి కదా.
అవన్నీ నాకు తెలీదు, నాకేం చెప్పారో నేను అదే చేస్తున్నాను. ఇక ఆ రోజు రాత్రి కూడా ఇలానే భోజనం పెట్టడంతో రామయ్యకి కోపం వచ్చి వీళ్ళు పెట్టిన షరతుకి ఏదైనా ఉపాయం ఆలోచించి చెయ్యాలనుకుని ఇక మరుసటి రోజు పొద్దున్నే ఎక్కువ ఆకులతో పెద్ద విస్తరి కుట్టుకునొచ్చి కూర్చుంటాడు. సుభద్ర అన్నం పెట్టడానికి వచ్చేటప్పటికి తన ముందు ఒక పెద్ద విస్తరే వేస్తాడు.
ఏంటి ఇంత పెద్ద విస్తరేశావు?
అమ్మా, మీరు విస్తరి నిండుగా భోజనం పెడతానన్నారు. విస్తరి పెద్దగా ఉండాలా చిన్నగా ఉండాలని చెప్పలేదు కదమ్మా. ఇప్పుడేయండమ్మా విస్తరి నిండా అన్నం.
సుభద్ర షరతుకి కట్టుబడి విస్తరిలో అలా పైనుంచి దూరం దూరంగా అన్నం వేస్తుంది.
అమ్మా, ఇక్కడ చూడండి, అన్నం పడలేదు, ఆకులో సరిగ్గా వెయ్యండి, విస్తరి నిండుగా అన్నారు.
సుభద్ర తప్పక మొత్తం అన్నమంతా రామయ్యకి పెడుతుంది. అలా దూరదూరంగా విస్తరిలో ఉన్న అన్నాన్ని చక్కగా ఒక దగ్గరికి చేసుకుని తనకి సరిపడినంత పెట్టడంతో ప్రశాంతంగా తిని చాలా సంతోషపడుతూ బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలో రాఘవరావు ఇంటికి చేరుకుంటాడు. ఏవండి, మీకొక విషయం చెప్పాలి.
ఇప్పుడు ఏదో ఒక విషయం అంటావు, వీళ్ళ మీద వాళ్ళ మీద చాడీలు చెప్తావు గానీ ఏం చేస్తావు? ఇప్పుడు చెప్పు, ఈరోజు ఎవరితో గొడవ పడ్డావు?
లేదండి, ఈరోజు ఎవరితోనూ గొడవ పడలేదు. మీరు విస్తరాకు నిండా భోజనమని అన్నారు కదా రామయ్యతో. నేను రోజు విస్తరాకు మీద నిండుగా అన్నం చల్లి పెట్టేదాన్ని. కానివాడు ఈరోజు చాలా తెలివిగా పెద్ద విస్తరాకు పట్టుకుని వచ్చాడు. దాన్నిండా అన్నం పెట్టమని అన్నాడు.
వాడు చాలా తెలివైనోళ్ళ ఉన్నాడు. ఆగు, రేపటి నుంచి నేను కొట్టు పనులన్నీ బాగా చేయిస్తాను, వాడు పనంటే భయపడేట్టు చేస్తాను.
చూడండి, మరి మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పేశా. ఇక మరుసటి రోజు పొద్దున్నే లేచి కొట్టు దగ్గరికి చేరుకుని అక్కడ ఉన్న రామయ్యతో ఇలా అంటాడు రాఘవరావు.
రామయ్య, ఈ రోజు ఈ బస్తాలన్నీ ఇటువైపు పేర్చి మొత్తం ఈ పక్కనున్న గోడంతా గుడ్డపెట్టి దొడాలి. కిందంతా శుభ్రంగా తుడిచి మళ్ళీ ఈ బస్తాలన్నీ యథావిధిగా చేర్చాలి. అర్థమైందా? అయ్యగారు, అక్కడంతా బాగానే ఉంది చూడండి, అక్కడ కొంచెం కూడా ధూళి లేదు. ఏంటి పని చెప్తే తిరిగి సమాధానం చెప్తున్నావు? చెప్పిన పని ఏదైనా బాధ్యతగా చెయ్యాలి. అట్టగే అయ్యగారు, చేస్తాను.
రాఘవరావు నిలబడి రామయ్య పనిచేస్తూ ఉంటే అలా చూస్తూ ఉంటాడు. కసురుతూ చివాట్లు పెడుతూ ఏదో ఒకటి అనుకుని ఉంటాడు. ఇంతలో వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఉన్న కుర్చీలో రాఘవరావు కాళ్లమీద పడిపోతుంది.
అమ్మా, నా కాలు!
వెంటనే రామయ్య వెళ్లి రాఘవరావుని తీసుకొని ఇంట్లో పెట్టి పెద్ద వైద్యుణ్ణి తీసుకొచ్చి రాఘవరావుకి చూపిస్తే రాఘవరావుకి కాలు విరిగిపోయిందని వైద్యుడు చెప్తాడు. నీ కాలు విరిగిపోయింది, నీ కింద ఎవడు చేస్తాడు? నేనేం చేయలేను. నేను నా పుట్టింటికి వెళ్ళిపోతున్నా. నీ కింద సేవలు చేయడానికి మా అమ్మా నాన్న నీకిచ్చి వివాహం చేయలేదు. నువ్విచ్చే బోర్డు ఇంటి ఖర్చు డబ్బులకి నేను ఇవన్నీ చెయ్యాలా? అంత అవసరం నాకు లేదు, నేను వెళ్తున్నా అని చెప్పి సుభద్ర తన పెట్టె పట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది
ఇలాంటి పరిస్థితుల్లో నా భార్య కూడా నన్ను చూడదా?
అని బాధపడుతూ ఉంటాడు.
సర్లేండి అయ్యగారు, నేనున్నానుగా, నేను మిమ్మల్ని మీ కొట్టుని జాగ్రత్తగా చూసుకుంటాను. ఒరే, నీకు అవసరం అనుకుంటే ఇంకో మనిషిని కూడా పెట్టుకో నీకు సాయంగా. నువ్వొక్కడివే ఇన్ని పనులెట్టా చేస్తావు? వంట చేయడం, కొట్టు చూడడం, నాకు అన్ని రకాలుగా చేయటం నీ ఒక్కడి వల్ల అవుద్దా?
అన్ని పనులు యథావిధిగా జరుగుతూ ఉంటాయి. మీరు కంగారు పడకండి, చక్కగా విశ్రాంతి తీసుకోండి, తొందరగా కోలుకుంటారు.
రామయ్య రోజు పొద్దుటే లేచి వంట చేసి పెడుతూ, రాఘవరావుకి తినిపిస్తూ మరియు దుకాణం తీస్తూ ఇంట్లో పని బయట పనులు అన్నీ చేసేవాడు. రాఘవరావుకి నయమవడానికి పూర్తిగా నలభై ఐదు రోజులు పడుతుంది. ఆ విషయం తెలుసుకుని సుభద్ర మరలా ఇంటికి చేరుకుంటుంది.
ఈరోజు రామయ్య లేకపోతే నేనేమవుతానో నాకే తెలుసు. నేను ఈరోజు బ్రతకుండడానికి కారణం రామయ్య.
మీరంతా ఆనందపడితే తనకు కొంచెం జీతం పెంచండి.
నాకు తెలుసు సుభద్ర, నేనేం చెయ్యాలో. ఎప్పటికీ వాణ్ణి నా దగ్గరే పెట్టుకుంటాను. తన కుటుంబాన్ని కూడా ఇక్కడికే తీసుకొని వచ్చేస్తాను.
అలా ఎలా తెస్తారండి? ఎవరో కుటుంబాన్ని తెచ్చి నా నెత్తి నెక్కిస్తారా?
ఈ రోజు నువ్వు వచ్చిట్టా మాట్లాడుతున్నావు, నేను ఇలా బ్రతుకున్నానంటే అది కేవలం రామయ్య వల్లే. మర్చిపోయావా?
సరే అయితే మీ ఇష్టం. కొట్టు దగ్గరున్న రామయ్య దగ్గరికి రాఘవరావు వెళ్ళి,
రామయ్య, నీతో ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. నన్ను బ్రతికించి అందరి ముందు నిలబడేలా చేశావు. నువ్వు మీ కుటుంబాన్ని తీసుకుని నా దగ్గరికి వచ్చేయ్. మా ఇంట్లోనే ఉండిపోండి. మిమ్మల్ని నా ఇంట్లో మనుషుల్లాగా చూసుకుంటాను. నీకు డబ్బులు కూడా ఇస్తాను. నీ కూతుర్ని చదివిస్తాను. అయ్యా, చాలా చాలా ధన్యవాదాలయ్యా. నా కోసం ఇంతలా ఆలోచించారు. కానీ నేను పని మానేద్దాం అనుకుంటున్నానయ్యా. మీకు నయం కాలేదని ఇన్నాళ్ళు ఎదురు చూశాను. ఇప్పుడు అమ్మగారు కూడా మీ దగ్గరికి వచ్చేశారు. నేను ఇక బయలుదేరి వెళ్ళిపోదాం అనుకుంటున్నానయ్యా. ఏంట్రా, ఏంటట్టా మాట్లాడుతున్నావు? నేను నీకు చాలా మాటలన్నాను, అవన్నీ మనసులో పెట్టుకున్నావా? నా వల్ల పొరపాటు జరిగిందిలేరా. ఈ రోజు నుండి ఇంకెప్పుడట్టా జరగదు. ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను. అలా ఏం లేదయ్య గారు, నేను చాలా తెలివిగా పెద్ద విస్తరాకేసుకుని తిన్నానని ఎప్పుడైతే మీరు పని లేకపోయినా పని కల్పించుకుని మరీ చెప్తున్నారో నేను ఆ రోజే నిర్ణయించుకున్నానయ్యా పని మానేద్దామని. కానీ మీరు పడిపోవటంతో ఒంటరి వాళ్ళు అయిపోయారని ఇన్ని రోజులు మీ కింద సేవ చేశాను. ఎప్పుడైనా మీ దృష్టిలో, మీ ఇంటి వాళ్ళ దృష్టిలో పనాడంటే చాలా చిన్న చూపని తెలిసిందో ఆ రోజే మానేద్దాం అనుకున్నానయ్యా. కానీ అవ్వలేదయ్యగారు. నేను నా స్వాభిమానాన్ని చంపుకొని బతకలేను. మీకిట్ట సమాధానం చెప్తున్నందుకు నన్ను క్షమించండి అయ్యా. నేను నిర్ణయం తీసుకున్నాను ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని. మరి నాకు అడ్డు చెప్పకండి అయ్యగారు. ఇదే నేను నిర్ణయించుకున్న తీర్పు. నేను ఖచ్చితంగా దీన్నే పాటిస్తాను. ఓరే, నాకు చాలా బాధగా ఉందిరా నువ్వు ఇలా మాట్లాడుతుంటే. నేను పొరపాటు చేశాను, నన్ను క్షమించు రామయ్యా.
ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.